ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి పద్దెనిమిది నెలలు గడిచినా ప్రతిపక్షంలో ఉన్న ఒక నాయకుడి పేరు చెబితే చాలు అధికార పార్టీ నేతల్లో ఒక అంతులేని భయం, వణుకు స్పష్టంగా కనిపిస్తుందనేది రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ వాతావరణం. ఆయన మళ్లీ అధికారంలోకి వస్తే తమ పరిస్థితి ఏంటే ఏంటనే ఆందోళన తెలుగుదేశం పార్టీతో పాటు కూటమిలోని ఇతర ముఖ్య నేతలకు నిద్రపోనివ్వడం లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తాజా పరిణామాలను నిశితంగా పరిశీలిస్తే కూటమిలోని ప్రధాన పార్టీలు, వాటి మద్దతుదారులు అసలు మళ్లీ అధికారం కోల్పోతే పరిణామాలు ఎలా ఉంటాయి అనే అంతర్గత చర్చలో మునిగిపోయినట్లు తెలుస్తుంది. గత ఐదేళ్ల పాలనలో ఎదురైన అనుభవాలు, పాత కేసులు పునఃప్రారంభం, రాజకీయ కక్ష సాధింపులు వంటి అంశాలు వారిని తీవ్రంగా కలవరపెడుతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదట తమ పార్టీ శ్రేణులకు ప్రాధాన్యత ఇస్తారని ఆశించిన టీడీపీ కార్యకర్తల్లో చాలామంది నిరాశతో ఉన్నారు. స్థానిక సమస్యల పరిష్కారంలో జాప్యం, నాయకత్వం నుండి సరైన స్పందన లేకపోవడం వంటి కారణాల వల్ల వారిలో అసంతృప్తి పెరిగిందనే చర్చ నడుస్తుంది. దీనికి తోడు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు బహిరంగ చర్చలకు ఎవరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్న కఠినమైన ప్రకటనలు వారి భయాన్ని మరింత పెంచుతున్నాయి. పాత పాలకుడి రెండో విడత పాలన జగన్ టూ పాయింట్ ఓ మరింత కఠినంగా, కార్యకర్తల ఆకాంక్షల మేరకే నిర్ణయాలు ఉంటాయని ఆయన ఇప్పటికే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో తమపై అక్రమ కేసులు, వేధింపులు కొనసాగించిన అధికారులు, ప్రతిపక్ష నేతల పని పడతామని గ్రామస్థాయి నాయకుల నుంచి కీలక నేతల వరకు ఒకే విధంగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ పద్ధతి ఈసారి కేవలం వేధింపులకే పరిమితం కాకుండా కఠిన చట్టపరమైన చర్యలకు దారి తీయవచ్చని కూటమి నాయకులు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్ష గెలుపొందడం కూడా కూటమికి ఒక పెద్ద షాక్గా మారింది. ఈ ఫలితాలు క్షేత్రస్థాయిలో అధికార పార్టీపై వ్యతిరేకత ఇంకా చెక్కు చెదరలేదని, సంక్షేమ పథకాలు మాత్రమే ఎన్నికల గెలుపుకు ప్రామాణికం కా కాదని తేల్చి చెప్పాయి. ఈ క్రమంలో కూటమిలోని ఇతర మిత్రపక్ష నాయకుల్లో సైతం భవిష్యత్ కార్యాచరణపై సందిగ్ధత నెలకొంది. తమ పార్టీ బలం పెంచుకునే దిశగా వారు సొంతగా వ్యూహాలు రచించుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. మరోవైపు కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక దివంగత నేత కుమార్తె ఇటీవల రాజకీయ ప్రవేశం చేయడం కూడా కీలక పరిణామంగా మారింది. ఇది భవిష్యత్తులో ఓటు బ్యాంక్ సమీకరణపై ప్రభావం చూపవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జీవీఎంసీ ఎన్నికల ముగింట విశాఖపట్నం రాజకీయం కూడా వే వేడెక్కుతున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్నప్పటికీ ప్రతిపక్ష నాయకుడు పరామర్శ పర్యటనలకు అనుమతులు ఇవ్వడానికి వెనుకాడడం, భద్రతా కారణాలను చూపడం వంటి చర్యలు ఆయనంటే కూటమికి ఎంత భయం ఉందో తెలియజేస్తున్నాయి. తమపై ఉన్న భయాన్ని అడ్డుపెట్టుకుని ఆయన ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకునేందుకు కూటమి కుట్రలు పన్నుతుందనే వాదనలు ప్రతిపక్ష నేతలు బలంగా వినిపిస్తున్నాయి. మొత్తంగా రాష్ట్రంలో ప్రస్తుతం అమలు చేస్తున్న విజన్ యూనిట్స్ వంటి కొత్త కార్యక్రమాలు, ఆర్థిక అభివృద్ధి లక్ష్యాలు ఎంత ఉన్నా వచ్చే ఎన్నికల్లో అధికారం కోల్పోతే ఎదురయ్యే పరిణామాలు, తమపై కక్ష సాధింపు చర్యలు ఉంటాయేమో అనే భయం కూటమి నేతల గుండెల్లో నిరంతరం వణుకు పుట్టిస్తుంది.